ఖాళీ కడుపుతో చదువుకుంటున్న విద్యార్థుల గోసలు తీరేదెప్పుడు? ఖాళీ కడుపుతో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థుల పట్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఏమాత్రమైన చిత్తశుద్ధి ఉందా? విద్యార్థులు చదువుకుందామని పట్టణంలోకి వచ్చి చదువుకుందామని ఉన్న పరిస్థితులలో రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం కూడా విద్యార్థులకు చేయూతనివ్వట్లేదు. ఇటు స్కాలర్షిప్ విడుదల చేయట్లేదు. మరీ విచిత్రం ఏంటంటే మధ్యాహ్న భోజన పథకం అమలు చేస్తానని కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు ఇచ్చింది. ఆ హామీలలో ఈరోజు ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వందల ఇరవై ఐదు పైగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలు ఉన్నాయి. వాటిలో విద్యార్థులకు మధ్యాహ్నం మధ్యాహ్న భోజన పథకం అమలు చేస్తానని ప్రభుత్వం హామీ ఇచ్చి దాన్ని నీళ్ళలో కలిపేసిన పరిస్థితి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. పాఠశాలలో, ప్రభుత్వ కళాశాలలో చదువుకున్న వాళ్ళు పది తరగతి విద్యార్థులే ఉంటారు. అట్లాంటి విద్యార్థులకు సమయానికి పొద్దున ఇంటికాడ నుంచి వచ్చే విద్యార్థులకు ఆహారం అందించిన పరిస్థితుల్లో చాలా కుటుంబాలు ఉంటాయి. అట్లాంటి దానికి ప్రభుత్వం ఈరోజు ఏం చేయాలి? మధ్యాహ్న భోజన పథకం అమలు చేయాలి. అంధకారంలోకి అధికారంలోకి అడ్డదారిన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినట్టు విద్యార్థులను మోసం చేయాలని చూస్తే విద్యార్థులు ఖచ్చితంగా ఊరుకోరు, తిరగబడతారు, ఎగబడతారు, ప్రశ్నిస్తారు.